రాకేష్ పబ్లిక్ స్కూల్ ద్వారా గత 40 ఏళ్లుగా డాక్టర్ ఎన్వీ రావు ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దారని పోలీస్ ట్రైనర్ కె రాజా శిఖామణి తెలిపారు. క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను రాకేష్ పబ్లిక్ స్కూల్ అందిస్తుందని చెప్పారు. ఈ పాఠశాల మరిన్ని వార్షికోత్సవాలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. రాకేష్ పబ్లిక్ స్కూల్ 40వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు రంగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పోలీస్ ట్రైనర్ కె రాజా శిఖామణి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రమశిక్షణతో కూడిన విలువాధారిత విద్యను రాకేష్ పబ్లిక్ స్కూల్ అందిస్తుందని చెప్పారు. గత 40 ఏళ్లుగా అనేక మంది విద్యార్థులను భవిష్యత్తు భారత పౌరులుగా తీర్చిదిద్దారని తెలిపారు. అలాగే, విద్య ద్వారానే విజ్ఞానం సాధ్యమని పేర్కొన్నారు. అనంతరం రాకేష్ విద్యా సంస్థల అధినేత ఎన్వీ రావు మాట్లాడుతూ, తమ పూర్వ విద్యార్థులు విదేశాల్లో స్థిరపడ్డారని, 40 ఏళ్లుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దామని చెప్పారు. స్కూల్ ప్రారంభ సమయంలో భారతీయ మొట్టమొదటి వ్యోమగామి రాకేష్ శర్మ రాక మంచి గుర్తుగా మిగిలిందన్నారు. ఆయన పేరు మీద స్కూల్ ప్రారంభించామని, తమ విద్యార్థుల్లో ఒకరు ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేయడం గర్వకారణమని ఆయన అన్నారు. ఇటీవల గవర్నర్ సమక్షంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థుల ప్రదర్శనలు గుర్తుండిపోయేలా జరిగాయని చైర్మన్ చెప్పారు. 50వ వార్షికోత్సవాన్ని ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలని ఆశిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. 1985 మే 11వ తారీఖున ప్రారంభించిన ఈ విద్యా సంస్థ 40 సంవత్సరాలు పూర్తి చేసుకొని 41వ సంవత్సరం అడుగుపెడుతున్న సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ క్లాస్ వాళ్ళు అయిపోయారమ్మా. Second class teacher ఎవరు? Second class teacher come soon.
మరి మా విద్యా సంస్థ 85లో 12 రూపాయల ఫీజుతో Start అయిన నెలకి ఇవాళకి 600-700 రూపాయల ఫీజు తీసుకొని చదువు చెప్తూ ఎంతోమంది ఈ దేశానికి ఉపయోగపడేటువంటి గొప్ప ప్రయోజకులను తయారు చేసేందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
Jump. N మేఘన, highest total, memento.
అలాగే అంతరిక్ష వ్యోమగామి శ్రీ రాకేష్ శర్మ గారు 2012లో ఈ స్కూల్కి రావడం, అలాగే ఇస్రో డయాస్ మీద మా స్టూడెంట్ వెళ్ళడం, వారితో పాటు నేను కూడా ఆ డయాస్ మీద పాల్గొని వారికి దాని రివ్యూ ప్రోగ్రామ్స్లో నా సెక్షన్స్ ఇవ్వడం జరిగింది.
Memento. G Varun, musical chair, memento. Yugender.
అలాగే గత సంవత్సరం గవర్నర్ గారు అబ్దుల్ నజీర్ గారి సమక్షంలో మా పిల్లలు 27 రాష్ట్రాల అవతరణ దినోత్సవాలకి వివిధ రాష్ట్రాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి Governor గారితో ఫోటోలు దిగి గవర్నర్ అధికారులతో విందును స్వీకరించడం జరిగింది.
G Varun, musical chair, memento. S Yugender, running, gold medal. P Rafiya, regular attendance, memento.
అలాగే లాస్ట్ ఇయర్ 584 మార్కులతో మా విద్యార్థి నిరక్షరాస్యుల తల్లిదండ్రుల యొక్క విద్యార్థి మా స్కూల్లో 584 మార్కులు సాధించడం, ఇవన్నీ భగవంతుడు మా స్కూల్కి ఇచ్చినటువంటి వరాలుగా మేము భావిస్తున్నాము.
మేఘన, highest total, memento.
మా టీచర్స్ యొక్క కమిట్మెంట్, వాళ్ళు కష్టపడే తత్వం, పిల్లలకు బాగా చదువు చెప్పాలంటే స్ఫూర్తి, మా ఆశయాలను ఏదైతే ఉన్నాయో ఇవి మా టీచర్స్ పిల్లల దాకా తీసుకెళ్ళి చక్కటి విద్యను బోధిస్తున్నటువంటి మా టీచర్స్కి, అలాగే ఈ తోడ్పడిన తల్లిదండ్రులకి, విద్యార్థులకి అందరికీ కూడా 40వ వార్షిక సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
P Rafiya, regular attendance, memento. Sheikh Ayan, neatness, memento.
Like, subscribe and press the bell icon for new updates.